నేను ఫ్రెండ్స్తో
త్వరగా ఫోన్ చేసిరా. వాడు గల్ఫ్కు వెళ్తున్నాడు.
గల్ఫ్లో ఎక్కడ?
సౌదీ. మందు కొడితే నేను డ్రైవ్ చేయను, అప్పుడు వాడే డ్రైవ్ చేయాలి.
వెళ్ళొస్తాను సార్, చాలా సంతోషం, వెళ్ళొస్తాను, బాయ్. మేము బయలుదేరుతున్నాం, ఒక కేసు వచ్చింది.
ఓకే.
మీరు వెళ్ళేటప్పుడు సునీతని స్టేషన్లో డ్రాప్ చేయండి.
Okay sir.
తను భోంచేస్తోంది.
ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు?
రేపు అమ్మని హాస్పిటల్లో చూపించి నైట్ డ్యూటీకి జాయిన్ అవ్వు, ఓకేనా?
సరే సార్.
ఎలా ఉన్నావు? వీడు మన మైకేల్ గారి, ఆర్కే మైకేల్ గారు అబ్బాయి.
నువ్వు చిన్న కుర్రాడుగా ఉండగా మీ ఇంటికి వచ్చానయ్యా.
బాబుగారి పెళ్లి బ్రహ్మాండంగా జరిపించాలనుకున్నారు. సర్వీస్లో ఉన్నప్పుడు ఎప్పుడూ ఈ విషయమే చెప్పేవారు. ఈరోజు అంతా అయిపోయింది. సునీత, నీ ఇంటి బాధ్యతలు అవగానే పెళ్లి చేసుకో, మరీ లేట్ చేయకమ్మా. మరి నువ్వు?
గల్ఫ్కి వెళ్ళి వచ్చిన తర్వాత బాబాయ్, గల్ఫ్కి వెళ్ళి వచ్చిన తర్వాత పెళ్లి చేసుకుంటా.
నేను నిన్ను అడగలేదురా, ప్రవీణ్ని అడిగాను. దేనికైనా టైం వస్తుంది. ఇలా చూడు ప్రవీణ్, మీ అమ్మ సంతోషపడాలిగా. పెళ్లి చేసుకుంటేనే సంతోషం. రే, నీకింకా చాలా టైం ఉందిరా. వెళ్ళొచ్చిన తర్వాత బ్రహ్మాండంగా చేసుకుందు గాని. ఫ్యామిలీ ఉండాలిరా, అప్పుడే సరదాగా ఉంటుంది. రే, ఆ ఏటీఎం దగ్గర కొంచెం ఆపు. ఒరే ఇదిగో ఓ 20,000 రూపాయలు తీసుకుని నువ్వు ఉంచుకో.
వద్దు బాబాయ్,
తీసుకో, టికెట్ కొనాలి కదా, మీ బాబా ఇస్తున్నట్టు అనుకో. ఇదిగో 58, 52, త్వరగా వెళ్ళి తీసుకురా.
ఆయన పట్టుబట్టి పిలిచాడు కాబట్టి వెళ్ళాను. ఒక అరగంటలో వచ్చేస్తాను. సరే, నేను మళ్ళీ కాల్ చేస్తాను. ఓకే
సరే, ఏ రోజు వెళ్తున్నావు?
వీసా వచ్చేసింది. రేపు ఉదయం డబ్బులు ఇస్తే శనివారం లోపు బయలుదేరిపోవచ్చు.
వెళ్ళి బతుకు తెరువు చూడు, ఇక్కడుండి ప్రయోజనం లేదు. బ్రతికే ఉన్నాడా? ఏయ్ ఏయ్ లే లే ఏయ్ లే.
సార్, వీడు జైన్.
ఏ జైన్?
పొద్దున ప్రాబ్లం చేశాడు కదా, బిజు ఫ్రెండ్.
ఏయ్ ప్రవీణ్, ఇది పెద్ద సమస్య అవుతుందిరా.
సార్, సార్ ప్రాణం ఉంది సార్. సార్ రండి సార్. సార్ లేపండి సార్, లేపండి సార్.
ఏయ్ నా మాట విను రా.
సరే ఎత్తు. వెళ్ళమ్మా, వెళ్ళి ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
పదండి పదండి
తెరువు తెరువు తెరువు. రై పట్టుకోరా, పట్టుకో, జాగ్రత్త, ఎక్కించు.
త్వరగా.
రై రై, నువ్వు బండికి వెళ్ళు.
సార్.
ఏమైందో తెలుసా? నేను ఇప్పుడే వస్తున్నాను. వీడు చెప్పే నేను విన్నాను.
సురేష్, స్ట్రెచ్చర్ తీసుకురా.
రే
యాక్సిడెంట్ కేసా?
అవును,
సిస్టర్, మానిటర్ ఆన్ చేయండి.
Okay sir.
మా బండే.
ప్రమాదం ఎప్పుడు జరిగింది?
అరగంట అయి ఉంటుంది.
మీరు తాగారా? పోలీసులకి ఇన్ఫార్మ్ చేయాలి, మెడికల్ కేసు ఇది.
మేం పోలీసులమే ఇక్కడ స్టేషన్కి ఇన్ఫార్మ్ చేశాం.
అయితే ఇతని బంధువులకి ఇన్ఫార్మ్ చేయండి, పేషెంట్ చనిపోయాడు.
ఏమో ఏమైంది? డాక్టర్ ఏమన్నారు? ఒరే బిజు, త్వరగా రండ్రా. బిజు, ఇది మన జయన్ రా.
రే రే
ఆగండి, పట్టుకోండి. ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? పారిపోతున్నారా? పట్టుకోండి. ఆగండి, ఎక్కడికి పారిపోతున్నారా? కొట్టేస్తాను. బయట నుంచి.
మూసేశారు. అక్కడి నుంచి బయటికి వెళ్ళి వాళ్ళని పట్టుకో, వదలకు.
హలో సార్, నేను ప్రవీణ్.
చెప్పు,
సార్, ఒక చిన్న సమస్య.
ఏమిటా సమస్య?
సార్, మీరు స్టేషన్లో ఉన్నారా? మేము అక్కడికి వస్తున్నాం సార్.
నేను స్టేషన్లోనే ఉన్నాను, నువ్వు స్టేషన్కి వచ్చాయి.
సరే సార్.
నువ్వు పడుకో, నేను ఒక అరగంటలో వచ్చేస్తాను.
సార్, మేము తీసుకెళ్ళేటప్పుడు ప్రాణాలతోనే ఉన్నాడు.
అదంతా నాకు తెలుసు, ఇంకెవరైనా నమ్ముతారా? అంతేకాకుండా మీరు మందు కొట్టారు.
సార్, నా మాన్యువల్ డే డ్రైవ్ చేశాడు, వాడు మందు కొట్టలేదు.
సరే, ఇప్పుడు వాడెక్కడా? వాడిని ఎవరూ చూడలేదు. వాడికి ఎదురుగా కేసు ఫైల్ చేసినా అందరూ ఇప్పుడు మన్నే అంటారు. మీరు టెన్షన్ అవ్వకండి, ఏం చేయాలో ఆలోచిద్దాం. సార్ సార్ అవును సార్, వాళ్ళు ముగ్గురు ఉన్నారు సార్. బండి నడిపింది వాళ్ళు కాదు సార్. సార్.
హలో
మనేం సార్, నేను జోషి మాథ్యూ. మీరు తొందరగా అక్కడి నుంచి ఎస్కేప్ అయిపోండి. మీ మీద కేసు ఫైల్ చేయమని సీఎం ఎస్పీ దగ్గర చెప్పారు.
ఏంటి సార్?
హలో.
మనేం సార్, నేను జోషి మాథ్యూ. మీరు తొందరగా అక్కడి నుంచి ఎస్కేప్ అయిపోండి. మీ మీద కేసు ఫైల్ చేయమని సీఎం ఎస్పీ దగ్గర చెప్పారు.
మణి, సిగరెట్ ఉందా?
ఎవర్రా ఇదే?
అంకుల్ అమ్మా.
కొంచెం మంచినీళ్ళు తేమ్మా.
నేను టీ పెడుతున్నాను.
ఎవరయ్యా అది?
నేనే ఇక్కడ పక్క వీధికి వచ్చాను డ్యూటీ మీద.
ఏమైంది? మీ అమ్మాయి డాన్స్.